షాలోమ్, మీకు ఉదయకాల శుభములు. అనుదిన వాక్య ధ్యానం డైలీ బ్రెత్కు మీకు స్వాగతం.
Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యము కీర్తనల గ్రంథము నూట ముప్పై తొమ్మిదవ కీర్తన మొదటి వచనం. యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకునియున్నావు. ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియచేస్తూ ఉన్నాను. దేవునికి సమస్తము తెలుసా అంటే ఎందుకు తెలియదు? మనం మన గురించి ఇతరులకు చెప్పడానికి కొంచెం జంకుతూ ఉంటామేమో. ఎందుకు? మన గురించి ఇతరులు పూర్తిగా తెలుసుకుంటే వారికి మనలో నచ్చని విషయాలు కూడా తెలుసుకుంటారేమోనన్న భయం. ఆ భయంతోనే కొన్నిసార్లు మన గురించి తెలుసుకుంటే మనం యాక్సెప్ట్ చేయం, అనుమతించం మనం. కానీ దేవునికి అన్నీ తెలుసు. He knows very well. మన తల వెంట్రుకలు కూడా లెక్కింపబడి ఉన్నాయి అని చెప్తాడు. మనలోని లోపాలన్నీ తెలిసి కూడా ప్రతి పరిస్థితుల్లో మనలో ఉండి కాపాడుతున్నాడు. ప్రతి పరీక్షలో మనలో ఉండి కాపాడుతున్నాడు, ప్రేమిస్తూ ఉన్నాడు. తన గురించి దేవునికి అంతయు తెలుసని ఇక్కడ దావీదుకు తెలుసు ఆ విషయం. దేవుడు మనల్ని పరిశోధించినప్పుడు మన బలహీనతలు దాచగలమా? మన తప్పులు దాచగలమా? మన అపజయాలు దాచలేము. మన ఆత్మీయ స్నేహితుల నుండి కూడా మనం దాచే రహస్యాలనే చూశారు, అవి కూడా ఆయనకి తెలుసు. మనం ఎక్కడ ఉన్నామో తెలుసు, ప్రతి క్షణం ఏం అనుభవిస్తున్నామో కూడా తెలుసు. మన ఒంటరితనం ఆయనకి తెలుసు, మన నిరుత్సాహం ఆయనకి తెలుసు, మన నిరాశలు ప్రభువుకు తెలుసు. మనకిష్టమైన వారు, చాలా ప్రియమైన వారు మనల్ని ఎప్పుడు తృణీకరిస్తారో కూడా ఆయనకి తెలుసు. ఇంకో మాట చెప్పాలంటే మన ఎవ్రీ మూమెంట్, అనునిత్య కదలికలు ఉన్నాయే, కూర్చోవడం, నిలబడటం, అవి కూడా తెలుసు. దేవునికి మరుగైంది ఏముందండి? మన మనసులలో అంతర్గత ఆలోచనల నుండి చూసారా, అవి మెచ్యూర్ కాకముందే, పరిపక్వం చెందకముందే కూడా ప్రభుకు తెలుసు. అందుకే కీర్తనాకారుడు అంటున్నాడు, నేను కూర్చుండుట, నేను లేచుట నీకు తెలియను, నాకు తలంపు పుట్టక మునిపే నువ్వు నా మనసు గ్రహించుచున్నావని రెండో వచనంలో మాట్లాడాడు. ముందుగానే మన మార్గముల గురించి ప్రణాళిక వేస్తాడు. అందుకే అంటున్నాడు కదా, నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు, నా చర్యలన్నిటినీ నీవు బాగుగా తెలుసుకుని ఉన్నావు. నిజమే కదా ప్రియులారా, మన మార్గములన్నీ దేవునికి తెలుసును.
ప్రభు మన నడకను గురించి ప్రణాళిక వేయడమే కాకుండా దానిలో మనతో పాటు ఉంటాడు. కొంతమంది ప్లాన్ వేసి వెళ్ళు అంటారు. ఈయన అలా కాదు, ప్లాన్ వేస్తాడు, ఆ పాత్, ఆ మార్గంలో మనతో పాటు ఉంటాడు ఆయన. ఆయన తన సన్నిధితో మనల్ని చుట్టి వేస్తాడు, చుట్టూ మనల్ని ప్రొటెక్ట్ చేస్తాడు ఆయన. అందుకని అంటాడు ఐదో వచనంలో, వెనుకను ముందును నీవు నన్ను ఆవరించి ఉన్నావు, నీ చెయ్యి నా మీద ఉంచి ఉన్నావు. ఈ రోజుల్లో అండి దేవునికి ఎంత బాగా తెలుసండి, ఏ వ్యక్తికి తెలిసిన దానికంటే ఎక్కువగా మన గురించి తెలుసు దేవునికి. మన అంతరంగ ఆలోచనలు తెలుసు, మన కోరికలు తెలుసు, మన అభిప్రాయాలు తెలుసు ఆయనకి, మన ఉద్దేశాలు తెలుసు, మన బలహీనతలు తెలుసు. అంతేకాదు మన ఫెయిల్యూర్స్, మన వైఫల్యాలు కూడా ఆయనకి తెలుసు. అయినప్పటికీ కూడా ప్రభు తన స్థిరమైన మార్పు లేని ప్రేమతో మనల్ని ప్రేమిస్తున్నాడు. ఎంత గొప్ప విషయం అండి ఇది. మనం ఎలా ఉన్నామో అని తెలియడమే కాదండి, క్రీస్తుక్రీస్తులో మనం ఎలాగ ఉండగలమో కూడా ఆయనకి తెలుసు. తెలిసి తెలిసి ప్రేమిస్తున్నాడు ఆయన. ఈ సత్యాలన్నింటినీ కూడా మనం ఇప్పుడు ధ్యానిస్తూ ఉంటే అవి మనల్ని సంభ్రమాశ్చర్యాలకు గురి చేస్తాయండి. ఎస్, అందుకే కీర్తనాకారుడు మనం కూడా చెప్పగలుగుతాం, ఇలాంటి తెలివి నాకు మించింది. ఐదో వచనంలో అంటాడు, అది అగోచరము, అది నాకు అందదు అనేలాగా చేస్తాయి. తెలిసి తెలిసి ప్రభు మనల్ని ప్రేమిస్తున్నాడు. మనం ఏదో గొప్ప యోగ్యులమనా? <laughs> ఆయనకి మరుగ్గా ఉండి ఏది సాధించగలం? ఆయన కళ్ళు కప్పగలమా? సండే స్కూల్లో చెప్పినట్లుగా చిన్నపిల్లవాడు యేసుక్రీస్తు ఫోటో మీద టవలేసేసి వాళ్ళమ్మ పప్పల డబ్బాలో ఉన్నటువంటి ఉండలు సున్నుండలు తినేసినట్టుగా ఈ రోజుల్లో చాలామంది దేవుడు కళ్ళు కప్పేసాం అనుకుంటున్నారు. ఆయనకు అన్నీ తెలుసు, తెలిసినా మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన పిల్లలమండి, ఆయన వారసులం. తెలిసి తెలిసి తప్పు చేయొద్దు. ఆయనకు మరుగైంది ఏదీ లేదు. ఆయన్ని ఆరాధించాలి. మనం ఆనందిస్తూ ప్రభుని ఆరాధించుదుముగాక.
మీ కొరకు ప్రార్థించుటకు మేమెల్లప్పుడూ సిద్ధం.
ఆమేన్.
Praise the Lord. ప్రభు నామమున మీ అందరికీ వందనములు. ఈ మా సందేశముల ద్వారా మీరు ఆశీర్వదింపబడినట్లయితే మీ తోటి వారికి షేర్ చేసి దేవుని రాజ్య సువార్తలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని ఆశిస్తున్నాం. మొదటిసారిగా ఈ ఛానల్ను చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందుటకు బెల్ బటన్ని ప్రెస్ చేయండి. God bless you.